నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శ్రీ అయ్యప్ప స్వామి ఆలయ అభివృద్ధి పనులు మంగళవారం స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ కృషి పర్యవేక్షణలో ప్రారంభమయ్యాయి. భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు కోరిన సీసీ రోడ్డు నిర్మాణం, పరిసరాల అభివృద్ధి కోసం ఎమ్మెల్యే మదన్ మోహన్ మాటిచ్చిన వారం రోజుల్లోనే పనులు ప్రారంభమయ్యేలా చర్యలు తీసుకోవడం భక్తుల్లో ఆనందం కలిగించింది. ఆలయ పరిసరాలు భక్తుల రాకపోకలకు అనువుగా మారేలా అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతున్నాయని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే మదన్ మోహన్ కు ధన్యవాదాలు తెలియజేస్తూ మాట ఇచ్చి నిలబెట్టుకునే నాయకుడు మదన్ మోహన్ మాత్రమే అని అభిప్రాయపడ్డారు. ప్రజల అభ్యర్థనలకు తక్షణ స్పందనతో ప్రజల మనస్సులు గెలుచుకుంటూ ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే మదన్ మోహన్ మరోసారి ప్రజానాయకుడిగా నిలిచారు.
ఏంటంటే మనం రాయాలి ఖాతా.
ముప్పై లక్షలు అవుతున్నాయి అంటనా?
ముప్పై అయితే కాదు.
ఇక ఆలోచన చేసి ముప్పై కానీ వర్క్ అయితే పదిహేను కానీ అంతే కానీ
ఇప్పుడు ఏమంటా?
నిజంగానే ముప్పై అవుతుంది, మళ్ళీ ఇటు అంటే ఇంకో పదిహేను అవుతాయి అంటున్నాను.
ముప్పై కాదు, పొడవనే కూడా ఏడ కొడుతుంది.